వేరువేరు ఉనికి కలిగినటువంటి ముగ్గురు వేరువేరు దేవుళ్ళు అని నేను నమ్మను. దేవుని వాక్యం అలా చెప్పట్లేదు. ఒక దేవునిలో మూడు భాగాలు ఉన్నాయి అని నేను నమ్మను. ఒక దేవునిలో మూడు భాగాలు, వేరు వేరు భాగాలు ఉన్నాయి అని నేను నమ్మను. ఒకే దేవుడు మూడు పాత్రలు వేశాడు, త్రిపాత్రాభినయం, అపరిచితుడు సినిమాలాగా అని అంటే కూడా నేను నమ్మను. దే మన దేవుడు అలాంటి వాడు కాదు. ఒక వ్యక్తికి ఉన్న మూడు వేరువేరు వ్యక్తిత్వాలు, అగైన్ అపరిచితుడు సినిమా. ఇంకొక అతి ప్రాముఖ్యమైనది, ఒక పెద్ద దేవుడు ఇంకో చిన్న దేవుణ్ణి సృష్టించుకున్నాడు అంటే కూడా నేను నమ్మను. ఒక పెద్ద దేవుడు ఒక చిన్న దేవుణ్ణి సృష్టించుకున్నాడు అని అంటే కూడా బైబిల్ ఒప్పుకోదు. దీనికి సంబంధించిన విషయాలు నేను ఈ సెషన్ అయిపోయిన తర్వాత ఇవన్నీ నేను ఎందుకు నమ్మనో మీకు ఒక్కొక్కటి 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 తెలిసిపోతుంది. నేను ఎందుకు ఏమి నమ్ముతున్నానో చెప్తాను. నేనేం నమ్ముతున్నాను అంటే, బైబిల్లో ఉన్నటువంటి దేవుడు ఒక దేవుడు, ముగ్గురు ఒకటే కాదు. ముగ్గురు ఒకటే అనేది బైబిల్ చెప్పదు. అది బైబిల్ చెప్పని సిద్ధాంతం. బైబిల్ చెప్పే సిద్ధాంతం ఏమిటి అంటే, మనకు ఒక దేవుడు ఉన్నాడు. షమా ఇస్రాయేల్ యాహ్వే ఎలోహిను యాహ్వే ఎఖాద్. మనకు ఒక్క దేవుడు. అదే బైబిలు ముగ్గురు వేరు వేరు వ్యక్తులకు సంపూర్ణ దేవత్వము ఆపాదిస్తూ ఉంది. తండ్రికి, కుమారునికి, పరిశుద్ధాత్మునికి, ముగ్గురికి కూడా వేరు వేరు వ్యక్తులకు దేవత్వం ఆపాదిస్తూ ఉంది. ఈ ముగ్గురు వ్యక్తుల మధ్యలో సంభాషణ మీరు చూస్తారు. ఈ ముగ్గురు వ్యక్తుల మధ్యలో ప్రేమానురాగాలు చూస్తారు. ఈ ముగ్గురు వ్యక్తుల మధ్యలో ప్రార్థనలు మీరు చూస్తారు. ఈ ముగ్గురు వ్యక్తుల మధ్యలో ఐక్యత చూస్తారు. ప్రతి కార్యములో సృష్టి నుంచి తీర్పు దాకా ప్రతి కార్యం.